అల్పపీడన ప్రభావంతో సూర్యాపేట, నల్గొండ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు నమోదయ్యాయి. గత మూడు రోజులుగా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఇరవై సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదైంది. కోదాడ, హుజూర్నగర్ నియోజకవర్గం పలు చెరువులు గండిపడటంతో పలు గ్రామాలు, కోదాడ పట్టణం నీట మునిగాయి. మరోవైపు సాగర్ ఎడమ కాలువకు కూడా రెండు చోట్ల తెగిపోవడంతో ఆ నీరు కూడా గ్రామాల్లోకి, పంట పొలాల్లోకి వచ్చింది. కోదాడ దాటిన తర్వాత జాతీయ రహదారిపై కూడా భారీగా వరద నీరు చేరింది. రామాపురం ఎక్స్ రోడ్ వద్ద నిర్మించిన బ్రిడ్జ్ తెగిపోవడంతో వాహనాలను నల్గొండ మీదుగా మళ్లిస్తున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి మంజులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి మంజుల, సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా వర్షాలు భారీగా కురుస్తున్నాయంటున్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
రాజ్ కుమార్, గత మూడు రోజులుగా అల్పపీడనం కారణంగా భారీ వర్షాలు అయితే నమోదయ్యాయి. అటు ఆంధ్రతో పాటు తెలంగాణలో చూసుకున్నట్టయితే కనుక ఆంధ్ర సరిహద్దుగా ఉన్నటువంటి సూర్యాపేట జిల్లాలో వర్షం ఎక్కువగా పడిందని చెప్పవచ్చు. ముఖ్యంగా చెప్ప చెప్పినట్టయితే కనుక సూర్యాపేట జిల్లాలోని ఇరవై మూడు మండలాల్లో దాదాపు పది మండలాల్లో ఇరవై నుంచి ముప్పై సెంటీమీటర్ వరకు కూడా వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా చిలుకూరు మండలం నారాయణపురం చెరువు తెగడంతో నారాయణపురం మరియు తొగడ్రాయి గ్రామాలు రెండు కూడా ముంపుకు గురయ్యాయి. మొత్తం అర్ధరాత్రి సమయంలో గ్రామాలన్నీ రెండు గ్రామాలు కూడా నీటిలో మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఇటు నడిగూడెం మండలం కాగిత రామచంద్రాపురంలో కూడా ఆ సాగర్ ఎడమ కాలువకు గండి పడింది. గండి పడడంతో ఆ నీరంతా కూడా కోదాడ వైపే వచ్చింది. దీంతో ఆ కోదాడను నలు దిక్కులా కూడా ఆ నీటు నీటితో ఉన్నట్టు పరిస్థితి ఉంది. ముఖ్యంగా చెప్పుకున్నట్టయితే హుజూర్ నగర్, కోదాడలో చెరువులు దాదాపు తొంభై శాతం పైగా కూడా అలుగుపోస్తున్న పరిస్థితి ఉంది. అయితే అతిపెద్ద చెరువులు అయితే ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా తెగడం వల్ల భారీ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. దీంతో ఆ కోదాడలోని పలు ఆ ఇళ్లలోకి నీరు చేరాయి. ఇవన్నీ ఇండ్లు కూడా చాలా వరకు ఎఫ్టీఎల్ పరిధిలో కట్టినాయన్నట్టుగా చెప్తున్నారు. అయితే వీరందరినీ కూడా నాలుగు వందలకు పైగా ప్రజలను ఎన్డీఆర్ఎఫ్ బృందాలు నిన్న కాపాడాయి. దీంతో పాటు ఇప్పుడు కొద్దిసేపటి క్రితం కూడా కోదాడ మేళ్ల చెరువు రహదారిలోని కందిబండ చెరువు కూడా చెరువు మీద ఉన్న బ్రిడ్జ్ కూడా తెగింది. దీంతో మేళ్ల చెరువు వైపు కూడా ఆ మొత్తం ఆ మూసివేశారు. మరోవైపు కోదాడ ప్రాంతంలో రామాపురం
మంజుల, ఇప్పటి వరకు అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టారు? ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ సంబంధించిన వివరాలు ఏమైనా మీ దగ్గర ఉన్నాయా?
నిన్నటి నుంచి కూడా ఎక్కడికక్కడ పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలందరూ కూడా కలిసి కోదాడలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా అయితే కాపాడగలిగారు. అంతకుముందు శుక్రవారం రాత్రి మాత్రం రెండు కార్లలో కొట్టుకుపోయిన ఇద్దరు వ్యక్తులు మాత్రం మరణించారు. ఈ ఇద్దరు వ్యక్తులను కూడా తాము ప్రభుత్వం తరపున ఆదుకుంటామని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలుపుతున్నారు. మరోవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రస్తుతము ఆ కోదాడ హుజూర్నగర్ ప్రాంతంలో ఆ తెగిన చెరువులు, వాగులను కూడా పరిశీలిస్తున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆ రామచంద్రాపురం దగ్గర సాగర్ కాలువ తెగడం వల్ల మూడు వందల ఎకరాల వరకు కూడా ఆ నష్టం జరిగిందని చెప్తున్నారు. మరోవైపు మరి కాసేపట్లో సీఎం కూడా ఖమ్మం నుంచి నేరుగా సూర్యాపేటలోని ముంపు ప్రాంతాలను పరిశీలించనున్నారు. ఇదే కాకుండా సూర్యాపేట జిల్లాలో చూసుకున్నట్టయితే ప్రముఖ ప్రముఖంగా చెప్పుకున్నట్టయితే నాగార్జున సాగర్, అటు పులిచింతల, ఇటు మూసీ కూడా నిండుకుండలా మారాయి. మూసీ నుంచి కూడా ఏడు గేట్లను ఎత్తి సుమారు పదిహేడు వేల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇటు వర్షం నీరు, అటు ప్రాజెక్టుల నీరు అన్ని కలుపుకోవడంతో ఆ సూర్యాపేట మొత్తం కూడా జలమయమైంది.
ధన్యవాదాలు మంజుల.